హాయ్ అండి, welcome back to our channel, one more video. So ఈరోజు స్పెషల్ వీడియో ఏంటో మీరే చూసేయండి. ఇది మా సండే స్పెషల్ అనమాట. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇదేంటో మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మీరు చేసే ముందు, అంతకంటే ముందు నేనే చెప్పేస్తున్నాను, ఇది చేపల పులుసు అనమాట. సండే మా స్పెషల్ చేపల పులుసు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటని ఇప్పుడు నేను వీడియో ఫుల్గా చూపించేస్తాను, చూసేయండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, చాలా టేస్టీగా కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసుకుని బాగా అయితే వాష్ చేసుకోవాలి. పసుపు వేయకపోయినా ఉప్పుతో అయినా బాగా వాష్ చేసుకోవాలన్నమాట చేపల్ని, ముక్కల్ని. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకుని అందులో చేప ముక్కలు వేసుకొని అందులో కొంచెం ఒక రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. అందుకే టేస్ట్ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి, అలాగే గసగసాలు పేస్ట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో గసగసాలు ఉంటే వేసుకోండి, ఎందుకంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే గసగసాలు వేసుకుంటే. సో లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని ఇలా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా, ఫిష్ మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలాగా అయితే మిక్స్ చేసుకుని కొంచెం సేపు అయితే పక్కన పెట్టేసుకోవాలి. నేను కుకింగ్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ చేసిన ప్రాసెస్ ఇది. ఈలోపు మనం కుకింగ్ చేసే ఆనియన్స్ అవి ఫ్రై అయ్యేసరికి ఇది నానుతుందని చెప్పేసి అలా ముందు అయితే ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. నెక్స్ట్ వచ్చి ఒక బౌల్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకోండి. అందులో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి ఇలా సపరేట్ చేసుకుని పెట్టుకోండి. ఇంకొంచెం వాటర్ కూడా నేను యాడ్ చేశాను. సో ఎందుకంటే మనకి గుజ్జు కావాలి కాబట్టి, చింతపండు రసం కావాలి కాబట్టి, ఓకేనా. సో ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక మీడియం సైజ్ 3 ఆనియన్స్ తీసుకున్నాను, 3 పచ్చిమిర్చి కూడా తీసుకున్నా. బాబున్నాడు కదా, కొంచెం స్పైసీగా ఉంటుందని చెప్పేసి 3నే వేసాను. బట్ పులుసులో ఇంకా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ అలాగే ఆనియన్స్ ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నా, పచ్చిమిర్చిని చీలికలాగా కట్ చేసుకున్నా. ఇది వచ్చేసి ఉల్లిబంద అండి, పక్కన పిక్ కూడా పెట్టాను చూడండి. ఉల్లిబంద అంటే ఇలా ఉంటుంది, అది పీసెస్ కింద కట్ చేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, కరివేపాకు కూడా ఇలా కట్ చేసుకున్నాను. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ అయితే పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. నాన్ వెజ్కి ఎక్కువ ఆయిల్, ఎక్కువ కారం ఉంటేనే మనకి నీసు వాసన అనేది రాదనమాట. సో అప్పుడు తినడానికి ఇంకా ఇష్టపడతాము. సో అలా నేను 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 లవంగ ముక్కలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకున్నాను. అవి ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చేస్తూ ఉండగా మధ్యలో కూడా ప్రాసెస్ ఏంటో చూపిస్తాను, చూసేయండి. సో ఉల్లిబందుని అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉల్లిబందుని కూడా ఇలా మనకి మగ్గుతున్నప్పుడు ఆనియన్స్ అందులో ఉల్లిబందు కూడా వేసుకోవాలి. వేసుకుని అయితే ఇలా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. సో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోండి. సో ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే మనకి త్వరగా అనేది ఉల్లిపాయలు మగ్గుతాయి అన్నమాట. సో ఆనియన్స్ అన్నీ ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు అవి కలిపి పెట్టుకున్నాం కదా ఫిష్ పీసెస్ని, సో అవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తాన్ని అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత మనం స్పూన్ తోటి అయితే అస్సలు కలపకూడదండి, గెరిటతోటి, ఎందుకంటే ఇవి చాలా స్మూత్గా సెన్సిటివ్గా ఉంటాయి. సో చితికిపోతాయి అన్నమాట. సో ఇలా చేతితోటి కుదుపుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ సైడ్కి గెరిటతోటి ఇట్లా మనం సపరేట్ చేసుకోవాలి అంతవరకే. బట్ మనము స్పూన్ పెట్టి ఎక్కువ కలిపినట్లయితే ఊరికే చితికిపోయి నుజ్జు నుజ్జు అయిపోతాయి. సో అట్లా ఎప్పుడు చేయకండి. ఫిష్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగానే ఎక్కువ శాతం కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రిమైనింగ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను పైన. వేసిన తర్వాత నేను దాన్ని మిక్స్ చేయట్లేదండి, జస్ట్ అలా మూత పెట్టేసి కొంచెం సేపు అయితే ఉడకనిస్తున్నా, ఎందుకంటే దానిలో ఉన్న గ్రేవీ మొత్తము అడుక్కు దిగుతుందని చెప్పేసి. సో కొంచెంసేపు తర్వాత అయితే మూత తీసాను. ఇప్పుడు నేను చేతితోటి ఇలా మళ్ళీ కుదుపుకుంటున్నాను అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఫిషెస్ అనేవి విరగకుండా ఉంటాయి అండ్ ఎక్కడికక్కడ ముక్కలు కూడా సపరేట్గా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు జస్ట్ సైడ్కి మళ్ళీ క్లీన్ చేసుకుని మూత అయితే పెట్టేసి కొంచెం సేపు అయితే ఉడకనిస్తున్నాను. ఈలోపు ఏం చేయాలంటే చింతపండుని మనం ఇలా నానబెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండునంతా ఇలా గుజ్జు రసం వచ్చేలాగా అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకొక బౌల్లోకి అయితే ఇలా వడగట్టుకోవాలన్నమాట. సో నేను ఇలా వడబోసేదంతా అయితే నీట్గా వడగట్టుకున్నాను. సో అలా అయితే మనకి ఎటువంటి పిప్పి ఉన్నా సరే అడ్డం రాదు కదండి, అందుకని చెప్పేసి ఇలా మొత్తం అయితే జ్యూస్ కింద తీసుకున్నాను అనమాట. ఓకే, నెక్స్ట్ అయితే ఇప్పుడు ఫిష్ ఉడుకుతుందా లేదో చూస్తున్నాను అనమాట. సో కొంచెం అయితే ఆల్రెడీ కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని జస్ట్ అలా లైట్గా అయితే మిక్స్ చేస్తున్నాను అంతే, ఎక్కువ మాత్రం అసలు కదపద్దు. పీస్ని అంతకైతే మనము నిదానంగా రివర్స్ అయితే తిప్పుకోండి ఒకసారి, అంతేగాని అంతకు మించి కదపొద్దండి. చూసారు ఆల్రెడీ ఎక్కువ కుక్ అయిపోయింది. సో ఎక్కువసేపు ఉడకదండి ఫిష్ అనేది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో కుకింగ్ అనేది చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పులుసు అయితే ఇంకా చెప్పవసరం లేదు, ఎన్ని పూటలు తిన్నా కూడా ఇంకా తినాలని అనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంది పులుసు అయితే. సో ఇప్పుడు ఇలా అయితే ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. పులుసు యాడ్ చేసిన తర్వాత మధ్యలో మళ్ళీ ఇలా తీసుకుంటూ అప్పుడప్పుడు అయితే మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి లైట్గా, ఇలా పీసెస్ని లైట్గా తిప్పుకోండి అంతే. దీనిలోనే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తాను. సో చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో ఫిష్ పులుసు కూడా, చాలా అంటే చాలా బాగుంది చూడడానికి, ఇంకా తినడానికి ఇంకెంత టేస్ట్ ఉంటుందో కదా. సో ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇంకొంచెం సేపు అయితే నేను ఉడికించుకుంటున్నాను అనమాట. ఇంకొంచెం ఉంది వాటర్, ఈ లోపు అయితే ఉప్పు సరిపోయింది లేదా అని చూసుకుంటున్నా. సో ఉప్పు అయితే కొంచెం యాడ్ చేయాల్సి ఉంది, అందుకే నేను యాడ్ చేస్తున్నాను అనమాట ఉప్పు అయితే. సో ఇలా యాడ్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి మనం చేతితోటి ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులోనే నేను కొంచెం బెల్లం కూడా వేసుకున్నాను అనమాట. అంటే ఎక్కువ పులుపున్న తినలేరు కదా, లైట్గా కొంచెం బెల్లం యాడ్ చేస్తే ఏంటంటే మరీ పులుపు అనిపించదు, అలానే స్వీట్గా కూడా ఉండదు అనమాట. పులుసు ఏ టేస్ట్లో కావాలో అదే మాదిరిగా ఉంటుంది అనమాట. సో అది యాడ్ చేసుకుని నేను ఇలా కొంచెం సేపు మూత పెట్టేసి ఉడికించుకున్నాను అనమాట. తీసిన తర్వాత అయితే ఫైనల్గా ఫిష్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం గ్రేవీ ఉండగానే దించేసేయాలన్నమాట. సో ఇందులో ఇప్పుడు ఫైనల్గా అయితే కొత్తిమీర చల్లుకున్నాను అనమాట. కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. సో టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. నిన్న సండే స్పెషల్గా మేము ఫిష్ పులుసు అయితే చేసుకున్నాం అనమాట. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. అన్ని క్వాంటిటీస్ సేమ్ వేసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా వస్తుంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. మేమైతే 2 పూటల ఫుల్గా లాగించేసాము. సో ఎంతో ఇష్టంగా తినే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.